బ్యాంకు 2 లక్షల వరకు నేను తీరుస్తా అని చెప్పి ఆ రకంగా అప్పులు తీసుకోవాలని ప్రోత్సహించాడు రేవంత్ రెడ్డి గారు. కొత్తగా లోన్స్ తీసుకోవాలని ప్రోత్సహించాడు, రైతులను రెచ్చగొట్టాడు. మరి ఆ 2 లక్షల పాత అప్పులకు కొత్తగా తీసుకోవాలని రైతులు రెచ్చగొట్టినటువంటి ఆ కొత్త రైతులకు ఎవరికీ ఏదీ లేదు. కానీ ఒకటి మాత్రం పడుతుంది, ఇంట్రెస్ట్, వడ్డీ, చక్రవడ్డీ పెరిగిపోతుంది. వీళ్ళు మాఫీ చేస్తారు కాబట్టి అప్పులు కట్టడం లేదు. ఎవరు అప్పులు కట్టడం లేదు కాబట్టి కొత్త లోన్లు రావడం లేదు రైతులకు. అప్పులు మాఫీ చేయలేదు, బ్యాంకులు న్యూ లోన్స్ ఇవ్వడం లేదు. ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర telangana రైతులు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దుర్మార్గంగా ఈరోజు రైతుల పట్ల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకే నేను నిర్ణయించాను, రేపు మేము ఇక్కడ ఇదే BJP ఆఫీసులో రైతుల పక్షాన దీక్ష చేయబోతున్నాం అని చేస్తా ఉన్నాం. రైతు దీక్ష చేయబోతా ఉన్నాం. ఇచ్చినటువంటి గ్యారంటీలు మీరు అమలు చేయలేని కారణంగా రైతులు అన్యాయానికి గురయ్యారు ఇది telanganaలో. కాబట్టి రైతులకు న్యాయం చేయాలని ఇటీవలనే మండల స్థాయిలో కూడా మేము రైతు ధర్నాలు చేశాం. కాబట్టి నాతో సహా రేపు అందరం కూడా మేము ఇక్కడ రైతు దీక్ష చేయాలని చెప్పి కూడా నిర్ణయించామని చెప్పి మనం చేస్తా ఉన్నాం.